Hi, welcome back to my channel Divya'scooking&vlogsలో ఈరోజు ప్రోటీన్స్ కోసమే ఎన్ని ఫుడ్స్ అయినా తింటున్నాం కదా! ఎందుకంటే ప్రోటీన్ అంత ఇంపార్టెంట్ అయిపోతుంది. దాంట్లోనే ఈ సోయా చంక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందనమాట. ఈరోజు దహీ సోయా చంక్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రోజు రెసిపీలో అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది కర్రీ టేస్ట్. ఎందుకంటే దహీ వేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. నేనైతే చిన్నగా చెక్క, లవంగం, యాలక్కాయ, చిన్న బిర్యానీ ఆకు యాడ్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసెస్ కాకుండా జస్ట్ ఒక 2 1 ఇంచ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఇంకా పొడుగుగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యే లోపల సోయా చంక్స్ని వాటర్లో హీట్ చేసుకొని, వాటర్ హీట్ చేసుకున్న తర్వాత ఇలా యాడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ పాటు సోక్ చేసుకొని వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకొని మీకు నచ్చిన సైజులో తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ పెద్దవి యూస్ చేస్తున్నాను. సో ఆనియన్స్ అనేవి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి ఇదంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత పచ్చివాసన పోతే కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా కానీ ఏదైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేసి చేస్తున్నాం అంటే వీలైనంత వరకు పచ్చివాసన పోయేటట్టు చూసుకోండి. అప్పుడే మనకి ఆ స్మెల్ అనేది తెలియకుండా ఫ్లేవర్ అయితే రైసెస్కి వాటికి చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న మసాలాలను మాత్రమే యాడ్ చేసుకోండి. ఉప్పు, ధనియాల పొడి, అలాగే కారం, పసుపు యాడ్ చేశానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు సాట్ చేసుకుంటే చక్కగా ఆనియన్స్తో పాటు మసాలా అంతా కూడా పడుతుందన్నమాట. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక 2 టమాటాలని ప్యూరీ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ప్యూరీ చేసుకున్న టమాటాని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా టమాటాలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఒక 10 to 15 మినిట్స్లోనే ఇది మనకి చక్కగా టమాటా అనేది కుక్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా! ఈ విధంగా అయితే మనం టమాటాని కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఈ విధంగా కలుపుకొని ఒకసారి టమాటా అంతా కూడా ఇంకొంచెం దగ్గర పడింది అనుకోండి, చక్కగా మనకి కర్డ్ యాడ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి కర్రీస్ చేస్తున్నప్పుడు టమాటా ప్యూరీ యాడ్ చేసుకున్నా, లేకపోతే కుక్ చేసి యాడ్ చేసుకున్నా అది ఎంత దగ్గర పడితే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవటం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి డిఫరెన్స్. మూత తీసేసి ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు కలుపుకుంటే ఇంకొంచెం దగ్గరకు పడుతుంది. ఇప్పుడు కర్డ్ అనేది అలానే డైరెక్ట్గా కాకుండా ఇట్లాగా కొంచెం మనం స్మూత్గా చేసుకొని యాడ్ చేసుకుంటే కర్డ్ అనేది విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే వేడి మీద వేసుకుంటాం కదా. యోగర్ట్ తీసుకుంటే అది వేరేగా వస్తుంది. ఇక్కడ కర్డ్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా విరుగుతుంది కాబట్టి స్పూన్తో కొంచెం ఎక్కడ కూడా ఇది లేకుండా సాఫ్ట్‌గా చేసుకొని వేసుకుంటే మనకి కర్రీలో బాగా మిక్స్ అవుతుంది. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కర్డ్‌ని కూడా కుక్ చేసుకోగానే చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతుందనమాట చక్కగా. ఇది కూడా ఒక 2 మినిట్స్ పాటు మరొకసారి కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఇంకొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు టేస్ట్ ఇంకా బావుంటుందనమాట. ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా కర్డ్‌కి కూడా పడుతుంది. ఇప్పుడు ఇంకా ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడే మనం కొంచెం అంతా గరం మసాలాని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని, ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక 2-5 మినిట్స్ పాటు ఇదంతా కూడా ఇంకొంచెం కుక్ చేసుకుంటే బావుంటుందనమాట. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్‌ని కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకుంటే చక్కగా మసాలా అంతా కూడా మిల్ మేకర్‌కి పడుతుంది. టేస్ట్ అయితే చాలా బావుంటుంది. చపాతీలలోకి మస్ట్ ట్రై అని చెప్తాను. రైస్ కన్నా కూడా చపాతీ చేసుకున్నప్పుడు ఏం కర్రీస్ చేసుకోవాలి, ఎప్పుడు రొటీన్‌గా కాకుండా ఇలాగా ప్రోటీన్ మిక్స్ ఉండే కర్రీస్‌ని ట్రై చేయండి, చాలా బావుంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక 10-15 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందనమాట. దహీ అనేది మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేశాను కాబట్టి నాకైతే ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోయిందనమాట. చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉండిద్దనమాట. కొంచెం ఒక 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది. టేబుల్ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా ఈ విధంగా అయితే మనకి మసాలాతో బాగా పట్టి మిల్ మేకర్ అనేది బాగా కుక్ అయిపోతుందనమాట. ఫైనల్‌గా ఇంకైతే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాలా సింపుల్‌గా, ఈజీగా మనం ప్రోటీన్స్ ఉండే కర్రీస్‌ని నైట్ పూట రెగ్యులర్‌గా తీసుకుంటూ ఉంటే హెల్త్‌కి కూడా చాలా మంచిది. ఇలాంటి ప్రోటీన్ డైట్ రెసిపీస్ అన్నీ కూడా ఇంక నుంచి మన ఛానల్‌లో అప్‌లోడ్ చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి. అలాగే రెసిపీస్ ట్రై చేయండి. హెల్తీగా ఉండండి. హెల్తీగా తినండి. చాలా బాగుందనమాట. రెసిపీ అయితే బాగా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ఈ దహీ సోయా మీల్ మేకర్ కర్రీని ట్రై చేయండి. ఎలా ఉందో ఈ రెసిపీ కింద కమెంట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.